ఒకడు పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నాడు, వానికి ఫైర్ అని చూపించి వచ్చిన. ఎవడైనా రాని ఏదైనా గాని తగ్గేదేలే, అసలాట గిప్పుడే మొదలైంది అని అనుకుంటా పెళ్లి పీటల పైన ఉన్న శ్రీవల్లి మెడలనైతే తాళి కట్టుకుంటా ఫస్ట్ పార్ట్కైతే ఎండ్ కరట వేసిన పుష్పరాజ్ సెకండ్ పార్ట్ల వైల్డ్ ఫైర్ చూపించిండు. అది ఏ రేంజ్లో ఉన్నదంటే ఎవడ్రా బాస్ ఎవనికిరా బాస్ ఈ ఒక్క డైలాగ్ తోటి అయితే పుష్పాల వాడి వేడి దీని అవ్వ తగ్గేదేలే అనే ఎంట్రీ సీన్ తోటే ఫైర్ స్టార్ట్ చేసిండు. చూడబోతున్నది మామూలు ఫైర్ కాదుల్లా, వైల్డ్ ఫైర్ అని చెప్పకనే చెప్పిండు పుష్పరాజ్. ఏ సైన్మకైనా కథ అంటే హీరో. ఎంత పెద్ద తారాగణం ఉన్నా కూడా సరైన కథ లేకపోతే ఎంతమంది దర్శకులు వచ్చినా కూడా చేతులు ఎత్తేయాల్సిందేనుల్లా. కాకపోతే పుష్ప టూ కథానాయకుడి రూలింగ్నే కథగా మార్చి సుకుమార్ సార్ అయితే సినిమా తీసిండు. ఇక పెళ్ళాం మాట మొగడు వింటే ఎట్టా ఉంటుందో ప్రపంచానికైతే చూపిస్తా అని పుష్ప ట్రైలర్లో చెప్పిండు కదా. కేవలం గది డైలాగ్ మాత్రమే కాదుల్లా, ఇదే అసలు కథ. పుష్ప the rule కథకి మూలం. పుష్పరాజ్ ఇంకా ఆయన భార్య శ్రీవల్లికి ఇచ్చిన మాట కోసానికైతే ఎంత దూరం వెళ్ళిండు. పుష్ప the rule అనుకుంటా రాష్ట్ర సీఎంను సైతము మార్చేసే అంత లెక్క రూలింగ్ చేసిండు. రాజకీయాలను ఏ విధంగా శాసించిండు, పోలీస్ అధికారి బన్వర్ సింగ్ షెకావత్ను ఎట్లా ఢీకొట్టిండు, తన నేర సామ్రాజ్యాన్ని ఏ విధంగా విస్తరించిండు, తన ఇంటి పేరును దక్కించుకున్నందుకు పడిన తపన ఏందనేది పుష్ప the rule కథ.